రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, గుణదల Ambitus international school Ambitus international school సమీపంలో నున్న బైపాస్ రోడ్లో, గుణదల టు నున్న బైపాస్ రోడ్డు గుణదల టు నున్న బైపాస్ రోడ్డుకి ఆనుకొని twenty five acres gated community ప్రాజెక్ట్లో విల్లా ప్లాట్స్ అనేవి కలవు. A P C R D A and RERA approved అనమాట. మీరు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్లో ఆల్రెడీ కాంపౌండ్ వాల్ మరియు రోడ్స్ అండ్ డ్రైనేజ్, ఇతర ప్రాజెక్టులో డెవలప్మెంట్స్ వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. మీరు ప్రత్యక్షంగా వచ్చి చూడొచ్చు. నున్న బైపాస్ రోడ్లో twenty five acres gated community, పూర్తిగా గేటెడ్ కమ్యూనిటీ కావాల్సిన ఎమ్యూనిటీస్ మొత్తం ఉన్నాయన్నమాట ఈ ప్రాజెక్ట్కి. నున్న బైపాస్ రోడ్ చూస్తున్నారుగా, నిత్యం రద్దీగా ఉండే గుణదల టు నున్న బైపాస్ రోడ్లో ట్వంటీ ఫైవ్ ఎకర్స్ గేటెడ్ కమ్యూనిటీలో విల్లా ప్లాట్స్ అనేవి ఉన్నాయి. ఈ వెంచర్ని చూడాలన్నా, ఈ వెంచర్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు విశ్వనగరం హైదరాబాద్, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.